కాంగ్రెస్ పార్టీ నుంచి మరి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి అభ్యర్థిని నేను. ఈ ఉమ్మడి జిల్లా అంతా కూడా ఏడు కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా తిరుగుతూ మరి ఈరోజు లింగాపూర్ మండలానికి రావడం జరిగింది. లింగాపూర్ మండలం ఉన్నటువంటి మరి కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరినీ కూడా కలిసి నేను ఫలానా కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను, నాకు సపోర్ట్ చేయండి అనేసి నేను ఇక్కడ కోరుకోవడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే టికెట్ ఇస్తుందో వాళ్ళకు మేము సపోర్ట్ చేసి గెలిపిస్తామని చెప్పడము నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, లింగాపూర్ ప్రాంత అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ వర్గాలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఈ ప్రాంత వాసుల యొక్క ఈ ప్రాంత వాసుల యొక్క అన్ని రకాలైనటువంటి వీళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కాంగ్రెస్ నాయకులు ఇక్కడ మోస్ట్ సీనియర్ నాయకులు ఉన్నారు, వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడతాననేసి తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ రాష్ట్రంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే తప్పకుండా ఈ ప్రాంతము దేశం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి అందుకని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఎందుకు నేను ఈ కాంగ్రెస్ పార్టీ నుంచే పార్లమెంటు బరిలో ఎందుకున్నానంటే సమాన సమానత్వం కొరకు, అభివృద్ధి కొరకు పాటుపడే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందుకనే ఈ పార్టీ నుంచే నేను పోటీ చేయదలుచుకున్నాను. ఏ పార్టీ కూడా నాకు వద్దు, నేను కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తాను. అందరికి కూడా S C, S T, B C, O B C, minority అందరికి కూడా సబ్బండ వర్గాలకు సమానత్వం కలిగించే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందుకనే కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచే పార్లమెంటు బరిలో ఉంటున్నాను. ఆదిలాబాదు పార్లమెంటుకు మొట్టమొదటిసారిగా మహిళ కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది నన్ను ఒక మహిళగా. కాంగ్రెస్ పార్టీ పార్లమెంటుకు నన్ను తప్పకుండా పంపిస్తుంది. ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంటు నుంచి ఒక ప్రశ్నించే గొంతుకగా నన్ను గుర్తిస్తుందనేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నాకే టికెట్ ఇస్తుంది కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వీళ్ళందరితో కలిసి నేను పనిచేస్తాను. మరీ మరీ మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయాన్ని నిలబెట్టడానికి, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి నేను తప్పకుండా పనిచేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి లింగపూర్ మిత్రు మిత్రులకందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.